ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, గత ప్రభుత్వాలు ఎన్నో మారి పట్టించుకోలేదా?
ఇన్ని ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదయ్యా. మాకు ఆ పింఛన్లు కూడా లేవు అసలు. ఈయన ఎక్కబట్టే మాకు ఇండ్లు ఇచ్చారు.
ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉంది బెమ్మారెడ్డి సార్ మాకు మాకు ఇప్పించిన పట్టాలు.
మా ఊరు వచ్చి మా చెంచుగూడెం. మాకు దగ్గర దగ్గర యాభై అరవై పట్టాల దాకా అప్పుడు పెట్టుకున్నాము. పెట్టుకుంటే నలుగురికి ఐదుగురికి ఇచ్చారు. అవి అయితే పంచలేదు మళ్ళీ. మరి ఇంకేమైపోయినాయి అంటే మళ్ళీ ఇస్తాంలే అమ్మ అన్నారు, తీసుకున్నారు.
మళ్ళీ తీసుకున్నారా వాళ్ళు?
ఇంక మాకు ఇయ్యలేదు. ఇంకా అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా అట్నే ఉండం. ఓకే, మన julakanti Brahma Reddy గారు మాట్లాడి ఈ పట్టాలు ఇచ్చారు.
మేము బెమ్మారెడ్డి సారు పార్టీ అని మాకు అసలు ఏది ఇవ్వట్లేదు అసలు. మాకు అంతకు ముందు కూడా మమ్మల్ని అసలు పట్టించుకోలే. ఇప్పటికైతే మాకు చాలా సంతోషం సార్, బెమ్మారెడ్డి సార్ గెలిచినందుకు మాకు పట్టాలు ఇచ్చిండు. అసలు మాకు భలే సంతోషంగా ఉంది అసలు. ఇప్పటికి అసలు ఎంత చెప్పినా కూడా అసలు తగ్గదు సార్ ఆ సార్కి, ఎమ్మెల్యే సార్కి. <laughs> మాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటి వరకు అయితే పట్టించుకోలేదు. బెమ్మారెడ్డి అన్న వచ్చిన కాడి నుంచి మాకు ప్రభుత్వం బాగుంది, గవర్నమెంట్ కూడా బాగానే ఉంది. మాకు ఇల్లు స్థలాలు కూడా పిలిచి ఇచ్చారు. ఇప్పటి వరకు అయితే మాకు అన్ని సౌకర్యంగానే బాగానే జరుగుతున్నాయి. అమ్మ అమ్మఒడి వేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి మాకైతే బాగానే ఉంది. ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. చెట్లు కూడా పెంచమని అంటే వాళ్ళకి పూల మొక్కలు చెట్లు అలా పెంచమనేసరికి మాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ అన్నే రావాలని కోరుకుంటున్నాం.